సదాశివపేట పట్టణంలోని 8వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేణుకా శ్రీనివాస్ గౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ చెయ్యి గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి రేణుకా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఈ నెల 11 జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో వార్డు ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తే వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తానన్నారు. ముఖ్యంగా వార్డులో మౌలిక వసతుల కల్పన కృషి చేస్తామని TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy సహాయ సహకారాలతో పాటు సొంత నిధులతో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు చెప్పు.
సదాశివపేట పట్టణంలో 8వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్గా సిహెచ్ రేణుక శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో నిలబడ్డారు. 8వ వార్డు ఓటర్ గౌరవనీయులైన ఓటర్ మహాశయులకు, పెద్దలకు, చిన్నలకు మీడియా ద్వారా మీ ముందుకు పరిచయం చేస్తున్న మరియు మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారములు. అభివృద్ధి నా లక్ష్యం. 24 గంటలు అందుబాటులో ఉంటాను. మీ సేవకునిగా, మీ యొక్క రక్షకునిగా ఉంటాను. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ఏం చేసిందో మీకే తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు, ఉచిత కరెంటు, సన్నబియ్యం, సిద్ధాపురంలో 5,000 ప్లాట్లు మొన్న జగ్గిరెడ్డి గారు శాంక్షన్ చేసిండ్రు పేదోళ్ళకని. 80,000 గజాలు, 80 గజాలు, ఒక్కొక్క దాని విలువ 15 లక్షల రూపాయలు. మరియు నిర్మల్ జగ్గారెడ్డి గారి అండదండలు, జగ్గారెడ్డి అండదండలు, దామోదర్ గారి అండదండలు మాకున్నాయి. వారు ఇంకా రేవంత్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు పేదలకు ఎన్నో చేస్తున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తే మీకు మీ అభివృద్ధికి నేను సహకరించి మా పనులు చేసి చేసి పెడతాను. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అధికారం లేని పార్టీకి వేసి ఓటును దుర్వినియోగం చేసుకోకండి. మీరు నిజమైన నాయకర్తలకు, నిస్వార్థంగా చేసే సేవకులకు ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని 8వ వార్డు ఓటర్ మహాశయులకు మరీ మరీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు.